యెషువా మెస్సీయనందు ప్రియ సహోదరి సహోదరులకు అందరికీ షలోం. ఈరోజు ఒక చిన్న వర్తమానం విందాం. అదేంటంటే న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయం నుండి 1 నుండి కొన్ని వచనాలు మనం చదువుకున్నట్లయితే ఇక్కడ మనం కొన్ని విషయాలు చూడటానికి అవకాశం ఉంటుంది. కొన్ని వచనాలు చదువుతాను, ముందుగా వినండి. ఇశ్రాయేలీయులకును కనానీయులకును జరిగిన యుద్ధములన్నిటినీ చూడని వారందరినీ శోధించి ఇశ్రాయేలు తరతరముల వారికి, అనగా పూర్వము ఆ యుద్ధములను ఏమాత్రమును చూడని వారికి యుద్ధము చేయ నేర్పునట్లు యావే ఉండనిచ్చిన జనములు ఇవి. అంటే ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళకి యుద్ధాలంటే బాగా తెలుసు. అయితే యుద్ధాలు చూడలేని కొంతమంది ప్రజలను మాత్రం ఇజ్రాయిల్లో ఉన్నారు. అయితే వాళ్ళకి యుద్ధం నేర్పటానికంట కొంతమంది జనాల్ని ఆయన వర్ణించాడు అని ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. అందులో ఫిలిష్తీయుల 5 సర్దారులు, కనానీయులు, సిదోనీయులు, అంటే లెబనాన్ కొండలో నివసించు హివ్వీయులు, ఇలా చాలామంది కొంతమందిని ఉంచాడంట. ఎందుకు కొంతమందిని వీళ్ళందరినీ ఉంచాడు అని అంటే ఇశ్రాయేలీయులకు యుద్ధం నేర్పడానికి ఉంచాడంట. యుద్ధాలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు. యుద్ధాలంటే చాలామందికి భయపడుతుంటారు. యుద్ధాలు అంటే చాలామందికి కంగారుగా ఉంటుంది. అయితే ఇశ్రాయేలీలు చాలా గొప్ప గొప్ప యుద్ధాలు చేశారు. వాళ్ళందరినీ జయించడం జరిగింది. కొన్ని కొన్నిసార్లు ఓడిపోవటం, ఇవన్నీ యుద్ధంలో ఉన్న లాభ నష్టాలు తెలుసు. యుద్ధంలో ఉన్న బాధలు, ఈతి బాధలు కూడా వాళ్ళకి తెలుసు. అలాగే యుద్ధాల వలన వచ్చే సమస్యలు ఎలా ఉంటాయో తెలుసు. అయితే కొంతమంది ఇశ్రాయేలీలకి ఈ యుద్ధాల గురించి తెలియదు కాబట్టి, యుద్ధం అంటే ఏంటో సరిగ్గా వీళ్ళకి అర్థం కాదు కాబట్టి, వీళ్ళకి యుద్ధం నేర్పడం కొరకు పరమతండ్రిని యావే కొంతమంది జనాలు ఉంచాడంట. అలాగే ఈరోజు మన జీవితంలో కూడా మనం చూస్తూ ఉంటుంటే మనకి యుద్ధాలంటే ఇష్టం కాకపోవచ్చు, లేకపోతే జగడాలంటే ఇష్టం కాకపోవచ్చు, లేకపోతే కొన్ని కొన్ని సమస్యలు అంటే మనకి ఇష్టం కాకపోవచ్చు. కొంచెం దూరంగా ఉండటానికి మనం ప్రయాసపడుతుంటాం, సమాధానంగా ఉండటానికి ప్రయాసపడుతుంటాం. అలాగే యుద్ధాలకి లేకపోతే జగడాలకి దూర దూరంగా ఉంటుంటాం. కానీ కొన్ని కొన్నిసార్లు తప్పని పరిస్థితుల్లో యుద్ధాలు మనం చేయవలసిన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఏం చేద్దంటే యుద్ధాలు నేర్పడం కొరకంట ఈ జనాంగాన్ని ఉంచాడంట. ఆ జనాంగాన్ని చూసేసరికి మనకు యుద్ధం చేయాలని అనిపిస్తుంది. కొంతమంది చూస్తే పెట్టబుద్ధి, కొంతమంది చూస్తే కొట్టబుద్ధి అన్నట్టు వీళ్ళని చూడగానే మనం మంచిగా మాట్లాడినా కూడా వాళ్ళ యుద్ధానికి వస్తూ ఉంటారు. నేను మాట్లాడేది అది సమాధానమే కానీ నా నోట నుండి మాట వచ్చిన వెంటనే వారి యుద్ధమునకు దిగుదిరని ఉంటుంది. కనుక మనం సమాధానంగా వెళ్తామన్నా అవతల వాళ్ళు యుద్ధం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. అప్పుడు ఏం చేయాలి అని అంటే పరమతండ్రి మనకి ఏం చెప్పాడో అదే చేయాలి. యుద్ధం చేయమంటే యుద్ధం చేయాలి, సమాధాన పడమంటే సమాధాన పడాలి.
శత్రుతో దూరంగా ఉండమంటే శత్రువుతో దూరంగా ఉండాలి, శత్రువుని ప్రేమించమంటే శత్రువుని ప్రేమించాలి. ఏది జరిగినా ఆయన ఏం చెప్పాడు అంటే పరిశుద్ధాత్మ ద్వారా ఆయన బయలుపాటు చేసిన తర్వాత, బయలుపాటు చేసే వరకు కూడా మనం వేచి చూడాలి. వేచి చూసిన తర్వాత ఆయన యుద్ధం చేయమంటే కంపల్సరీగా యుద్ధం చేయాలి. యుద్ధం చేద్దామన్న వాళ్ళతో ఏమో సమాధానపడి, సమాధాన పడమన్న వాళ్ళతో ఏమో యుద్ధం చేయడం, ఇవన్నీ కూడా వాక్యానికి వ్యతిరేకమైన విషయాలు. కనుక ఇక్కడ వీళ్ళని యుద్ధం చేయమంటే వీళ్ళు భయపడిపోయి ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లల్ని పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళ కుమారులను కుమార్తెలకు ఇచ్చు వారి దేవతలను పూజించి వచ్చారంట. ఏం చేస్తారంటే వాళ్ళు యుద్ధం చేయమనేమో పరమతండ్రి చెప్తే యుద్ధం చేయటానికి వీళ్ళకి శక్తి సామర్థ్యాలు సరిపోక వీళ్ళ వాళ్ళతో 1000 మంది వాళ్ళ దేవతల్ని పూజిస్తూ వచ్చారట. అయితే అప్పుడు ఆయన కోపం వీళ్ళ మీద మండుకుందట. మీరు బైబిల్లో ఎక్కడ చూసినా చాలా చోట్ల మీకు ఏం కనిపిస్తూ ఉంటుందంటే ఇశ్రాయేలు ప్రజలే దేవతలను పూజించి వాళ్ళ ఉన్నత స్థలాలకి బలులర్పించారు అని దేవతా స్తంభాలను పూజించారని, దేవతలను పూజించారని వాళ్ళ ఉన్నత స్థలాల్లోకి వాళ్ళన్నింటిని పెట్టుకుని పూజించినట్టుగా మనకు కనిపిస్తుంటుంది. కానీ చాలా రేర్గా కూడా కనిపించిన విషయం ఏంటంటే ఇశ్రాయేలు అందరూ కూడా అన్యుల్ని యావే వైపు మళ్లించారు అన్న మాట మనకి ఎక్కడ కూడా కనిపించదు బైబిల్లో. ఏం చేతంటే వీళ్ళంతసేపు దేవుని ప్రజలై ఉండి సాతాను జనాంగంతో కలిసిపోయి చెడిపోయినట్టుగానే మనకు కనిపిస్తుంది తప్ప ఆ సాతాను జనాంగాన్ని అంతటిని కూడా దేవుని వైపు మళ్లించినట్టుగా మనకి వాక్యాలు కనపడవు. ఎంచేతంటే వీళ్ళకే ఆ బలహీనత ఉంది. వీళ్ళే ఏం చేస్తారంటే తమ ఎలోహిం యొక్క బలాతిశయాన్ని కూడా సరిగ్గా నమ్ముకోకుండా ఆయన యొక్క బలాన్ని కూడా శంకించి వీళ్ళతో సమాధానపడి వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళ పిల్లల్ని వీళ్ళు, వీళ్ళ పిల్లల్ని వాళ్ళకి ఇచ్చి దేవతలను పూజించారని ఉంది. అప్పుడు దేవతలను అలా పూజించినప్పుడు ఏం చేశారంటే ఆయన కొంతమందిని వీళ్ళందరినీ కూడా దాసత్వానికి అప్పగించేశాడని ఉంటుంది. ఇలా దాసత్వానికి అప్పగించేసిన తర్వాత వాళ్ళందరికీ కూడా దాసులు అయిపోతారు. ఆ తర్వాత మరలా వాళ్ళు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసినప్పుడు అప్పుడు ఒక రక్షకుడిని, ఒత్నీయేలు రక్షకుడిని ఆయన పంపించి వాళ్ళందరినీ రక్షిస్తాడు. రక్షించిన తర్వాత దేశము నెమ్మదిగా ఉంది అని ఉంటుంది. కొంతకాలం నెమ్మదిగా ఉన్న తర్వాత మరలా వీళ్ళు పాడైపోతారు. మరలా వెళ్ళిపోయి మరలా వేరే వేరే సంబంధాలు అనుకుంటుంటారు. ఈ విధంగా వీళ్ళు ప్రతిసారి కూడా యుద్ధం చేయవలసిన వాళ్ళతోటి ఏం చేస్తుంటారంటే సమాధాన పడిపోయి భయపడిపోయి వాళ్ళతో సంబంధాలు అందుకొని వాళ్ళకి దాసత్వం చేస్తూ బ్రతుకుతూ ఉంటారు అనమాట.
పాపం చేయ ప్రతివాడు పాపానికి దాసుడని బైబిల్ చెప్తుంది. కనుక మనం కూడా ఏం చేస్తూ ఉంటామంటే సాతాన్తో యుద్ధం చేయాలి. యుద్ధం చేయడం మానేసి సాతాన్తో సహవాసం చేసి సాతాను యొక్క ఆచారాలని పాటిస్తూ ఉంటాం. అందువలన మనల్ని ఏం చేస్తూ ఉంటాడంటే పరమ తండ్రి వాళ్ళకి వీళ్ళకి దాసులుగా అమ్మేస్తుంటాడు. దాస్యపాత్మను మన మీదకి పంపిస్తున్నాడు. పరిశుద్ధాత్మ అనేది ఉండదు, దాస్యపాత్మ అనేది మన మీద ఉంటూ ఉంటుంది. ఎప్పుడైతే దాస్యపాత్మ మన మీద పెత్తనం చేస్తూ ఉంటుందో అప్పుడు మనం అందరికీ కూడా దాసులుగా బ్రతుకుతూ ఉంటాం. అంతేకాని స్వతంత్రులుగా ఉండవు. దేవుని ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వతంత్రం ఉంటుంది. దాస్యపాత్మ దగ్గర అందరికీ మనం దాసులుగానే కనిపిస్తూ దాస్యపాత్మ ద్వారా వాళ్ళకి దాస్యం చేస్తూ ఉంటాం. కనుక ఈ విషయాలన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మా తాత ముత్తాతలందరూ కూడా యుద్ధాలు చేశారు, లేకపోతే మా తాత ముత్తాతలందరూ కూడా చాలా ఆత్మీయంగా ఉన్నారు, వాళ్ళు ఏ గొడవలు పడ్డారు, ఈ పడ్డారు, ఈ పడ్డారు, మనకేం వద్దు, మనం ప్రశాంతంగా ఉందామంటే మాత్రం జరిగే పని కాదు. కొన్ని కొన్నిసార్లు ప్రశాంతత అనేది పరమ తండ్రి ఇస్తాడు. కొన్ని కొన్నిసార్లు ప్రశాంతత ఇవ్వకుండా యుద్ధం చేయమన్నప్పుడు మాత్రం కంపల్సరీగా వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనప్పటికీ కూడా పరమ తండ్రి మీద ఆనుకుని వాళ్ళతో యుద్ధం మాత్రం ప్రకటించాలి, యుద్ధం చేయాలి. యుద్ధం చేయడం అంటే యుద్ధం అందరూ చేయలేరండి. ఎవరి చేస్తారు నైపుణ్యం కలిగి ఉండాలన్నా, ఆ యుద్ధం నేర్చుకోవాలన్నా ఏం చేయాలంటే మనం కంపల్సరీగా పరమ తండ్రి చెప్పినట్టుగా వినాలి. ఆయన దావీదు మహారాజు అంటాడు, ఆయన నా వ్రేళ్లకు యుద్ధము పోరాటము నేర్పాడు అంటాడు. కనుక మనం ఏం చేసినప్పటికీ ప్రతిదీ కూడా పరమతండ్రి యొక్క చిత్తాన్ని అనుసరించుకుని ఆ ప్రకారం చేయడానికి ప్రయత్నం చేయాలి. పరమతండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మనం ఎన్నికల్లో దీవించి ఆశీర్వదించను గాక. అందరికీ సెలవు.